UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నేననేదేంటంటే, జనరల్‌గా ఇప్పుడు మీరన్నట్టుగానే వాళ్ళ లాంగ్వేజ్ గాని, ఎవరిదైనా సరే, ఇటు ఏ పార్టీలో అయినా సరే, వాళ్ళ మాట్లాడే విధానం ఎలా ఉంటదంటే చాలా అబ్యూజింగ్‌గా మాట్లాడుతా ఉంటారు.
హ్మ్. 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 అవును.
రకరకాలుగా మాట్లాడుతా ఉంటారు. పదజాలం అనేది చాలా దారుణంగా దూషిస్తూ అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతా ఉంటారు.
హ్మ్. అవునవును. అవును.
కానీ మీరు ఫస్ట్ అన్నారు, ప్రజల చేత ప్రజల కొరకే ఎన్నుకున్న ప్రతినిధులైతే అయితే నిజంగా ప్రజలకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూడనోళ్ళంటే ఎవరు ఉండరు.
హ్మ్. ప్రజలు అవును. ప్రజలు. ఆ! హ్మ్.
స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఏ ఎమ్మెల్యే ఎలా మాట్లాడతాడు, ఏ ఎంపీ ఎలా మాట్లాడతాడు, ఏ నాయకుడు ఎలా మాట్లాడతాడు, ఏ హీరో ఎలా మాట్లాడతాడు, ప్రతీదీ చూస్తున్నారు.
అవును. అవును. అవును.
చూస్తున్నప్పుడు ప్రజలు నిజంగా ఇన్ని చూస్తున్నా గాని వాళ్ళు ఎందుకని ఎవరైనా సరే ఎందుకని భయపడకుండా ఇంకా అలాగే మాట్లాడుతున్నారు?
హ్మ్. హ్మ్. వాళ్ళ అంటే మా హక్కులాగా ఫీల్ అవుతున్నారు కదా! నా ఇష్టం, నేనేమైనా మాట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను.
స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉన్నా గాని
అదే చెప్తున్నాను గదా! ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా! వీడియోస్. నేనేం బూతులు తిట్టట్లేదు గదా! అది నా హక్కు.
అవును.
వాళ్ళు కూడా బూతులు తిట్టడం వాళ్ళ హక్కుగా ఫీల్ అవుతున్నారు. Simple logic.
ఓహో! ఓహో! రైట్. అంటే దానివల్ల ఏంటండి లాభం? ప్రజలకి ఏమొస్తది అందులో?
వాళ్ళకేమి రాదు. అదే మూర్ఖత్వం అంటే అదే అన్నమాట. వాళ్ళకి ఈ విధంగా మాట్లాడితే మనకేం రాదురా బాబు.
హ్మ్.
పాపం ఏమైనా జగన్ దగ్గర నుంచి ఒక బిస్కెట్ వస్తదేమో గానీ మిగతా సంబంధించి రాజకీయ పరంగా ఎదగలేరు అనే ఒక చిన్న లాజిక్, చిన్న పాయింట్ మిస్ అయిపోతున్నారు.
హ్మ్. ఓకే.
నాయకులు ఎవరైనా సరే. అందరూ మంచి వాళ్ళేనండి. మనుషుల్లో చెడ్డ వాళ్ళు ఇట్లా ఉండరు. వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి వాళ్ళ యొక్క ఇది ఉంటది.
ఓకే.
అంతే. ఇంక అంతకు మించి ఏం లేదు.
కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి నాయకులేనా?
మంచి నాయకులు, చెడ్డ నాయకులు నేను అనను.
హ్మ్.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎవరైతే పైన నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్పవాడు.
హ్మ్.
ఆయన మంచివాడు.
హ్మ్.
కిందుండే వాళ్ళు మంచివాళ్ళ, గొప్పవాళ్ళని నేను చెప్పను.
హ్మ్.
ఆయన గొప్ప వాళ్ళ దగ్గర కింద ఉండే వాళ్ళంతా గొప్ప వాళ్ళుగానే ఉంటారు. ఎందుకంటే ఆయన దగ్గర కుప్పి గొంతులు పనికిరావు. మనం చూసారు కదా!
హ్మ్.
ఒకరిని సస్పెండ్ చేశారు. సో, కాబట్టి ఎవరైనా అట్లాంటి ఎదవేషాలు ఏమన్నా వేసే వాళ్ళు ఉన్నా కూడా సెట్ చేసుకుంటారు.
హ్మ్.
దాని గొప్పతనం ఎవరిది? లీడర్ది గొప్పతనం.
హ్మ్.
ఎవరైతే లీడర్గా నడిపిస్తూ ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా ఉంటే కింద వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆల్రెడీ నిరూపించుకుంటున్నారు. ఆయన ఇన్నేళ్లుగా సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పటికీ వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా మంచిగానే ఉన్నారు.
హ్మ్.
మరి 5 ఏళ్ళు మీరు చేసినప్పటికీ ఇప్పుడు ఇంకా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిది ఫాల్ట్ అంటారు?
హ్మ్.
నాయకుడిది తప్ప మీరు ఆ విధంగా మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు వీళ్ళు తప్ప ఎవరిని తప్పనాలి?
హ్మ్.
నాయకుడు బాగుందంటే కింద ఉండే వాళ్ళు కూడా మంచిగా పద్ధతిగానే ఉంటారు.
ఓకే. మీరన్నట్టుగానే ఈ పాయింట్ తీసుకుంటే గత కొద్ది రోజుల క్రితం ఏంటంటే ఒక క్రైమ్ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా ప్రెస్ మీట్‌లో నా చేతిలో ఇంకా పవర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తీసుకోవాలనుకుంటే హోమ్ మినిస్టర్ నేను తీసుకుంటే గనక వేరే విధంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకసారి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పన్నట్టుగా, అంటే కూటమికే అందులోనే ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది.
లేదండి. అట్లా అనలేదండి ఆయన.
హ్మ్.
ఆయన చెప్తున్నాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా! ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి అన్నట్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు.
అవును.
అంటే ఏంటంటే కొంచెం ముందు ఇప్పుడు మన అనిత గారు ఉన్నారు కదా!
అవునండి.
ఆలోచిస్తారేమో కొంచెం ఆలోచించుకోకుండా మీరు ఫార్వర్డ్‌గా ఎళ్లి ముందు చర్యలు తీసుకోండి అని చెప్పడం అది సున్నితంగా చెప్పారు తప్పితే దాన్ని పెద్ద ఇది వీళ్ళు చేసిన ఇదనమాట ఇది.
హ్మ్. ఓకే.
ఆవిడకి వార్నింగ్ ఇస్తున్నాడు. నువ్వు లేకపోతే నేను తీసుకుంటాను పవర్స్, నేను హోమ్ మినిస్టర్ పదవిని నేను తీసుకుంటాను, తాట తీస్తాను.
హోమ్ మినిస్టర్‌గా. హ్మ్.
అయన్నీ అంతేం చెప్పలే. ఆయన మామూలుగానే చెప్పాడు. ఎంత వీళ్ళు ఊహించుకున్నటువంటి ఇది.
హ్మ్.
ఆయనకు చెప్తున్నాడు. ఇలా చెయ్యమ్మా ఇలా చెయ్యమ్మా అని చెప్తున్నాడు. నువ్వు భయపడబాకు, మీ వెనక మేమున్నాము, నీకు పవర్స్ ఉన్నాయి, నువ్వు చెయ్యి, దేనికి భయపడబాకు అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాడు.
హ్మ్. ఓకే.
దాన్ని ఇలా వీళ్ళు ఇలా కన్వే చేశారనమాట.
అదండి. అంటే చాలా మంది కూడా ఏమంటున్నారంటే, ఇప్పుడు నడుస్తున్న ఈ ప్రాసెస్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా, ఎక్కడ చూసినా గాని చాలా యాక్టివ్‌గా కనిపిస్తున్నారు.
అవును.
ఏదైనా సరే ఆన్ the spot decision అనేది కూడా తీసుకుంటున్నారు. అది చాలా మంచి పద్ధతి కాదు అని చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. మంచి పద్ధతి ఏదనండి. ముందు గెలవక ముందు
అంటే అంతా సినిమాటిక్‌గా చేస్తున్నారని చెప్పని అంటున్నారు మరి.
సినిమాటిక్‌గా ఏం కాదు.
హ్మ్.
గెలవక ముందే చెప్పాడు కదా ఆయన. ఇదో గుర్తుపెట్టుకో జగన్, నిన్ను కుక్కటి వేలతో సహా ప్రకటించి వేయకపోతే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు కదా! అది ఆయన చెప్పలా, వారాహి అమ్మవారు చెప్పించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తము తీస్తుండేది కూడా అందుకే.
హ్మ్.
ఎక్కడెక్కడ ఏం లోతుపాట్లు అన్నీ తెలుసు పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం సర్వం తెలుసు.
హ్మ్.
అన్నీ తెలుస్తాడు, అందరిని బయటికి లాగుతాడు, అవినీతి లేకుండా చేస్తాడనేది నమ్మకం మాకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
ఓకే.
ప్రజలకి అందరికీ ఉంది కాబట్టే ఇచ్చిన వరకు చాలు అని చెప్పేసి 21 సీట్లకి కట్టుబడ్డాడు. 21 సీట్లకి ఒక్కటి కూడా మిస్ పోకుండా అన్ని కొట్టేశాడు.
ఓకే. అంటే మీరిప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి అంటే మా ప్రభుత్వం దృష్టిలో మీరెలా అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలనేది ఆయన ఆలోచిస్తున్నారని చెప్పని భావిస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ లోకేష్ గారు వచ్చేటప్పటికి కావాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకొస్తున్నారని చెప్పని భావిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు గాని, నాదెండ్ల మనోహర్ గారు గాని వీళ్ళేంటంటే ఎక్కడైతే ఇట్లాగా ఏవైతే అన్యాయాలు కనిపిస్తున్నాయో అక్కడికెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పని ఒక ఇదిలో మీరు అంటే మీరని కాదు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు.
హ్మ్. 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 ఆ! తలా ఒక పని చేస్తున్నారు కదా! ఆ!
అంటే అది నిజమే అని చెప్పని అనుకోవాలా? అంటే వినిపించింది.
ఎవరి పని వాళ్ళు, ఎవరికి ఎవరు తగిన పని వాళ్ళు చేస్తున్నారండి.
హ్మ్.
ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా! ఎవరికి ఏది చేయాలో వాళ్ళ యొక్క వాళ్ళకిచ్చిన పదవులను బట్టి అది చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు కదా ప్రభుత్వం.
హ్మ్.
దాంట్లో ఇంతకుముందు ఒక్కొక్కటి తవ్వే కొద్దీ బయటకు వస్తున్నాయన్నట్టు, ఇంతకుముందు జరిగిపోతున్న కొద్దీ ఇంతకుముందు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా ఇన్ని డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకటి తీగ తాగితే డొంక కదిలినట్టు ఒక్కోటి ఒక్కోటి బయటపడుతున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మొన్న షిప్ జరిగింది, అది వాస్తవమే కదా అక్కడ.
ఓకే. హ్మ్. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. సీజ్ the ship అని చెప్పని.
మరి? అట్లాంటి ఇంకా బోల్డ్ అని ఉన్నాయి.
హ్మ్.
వెయిట్ అండ్ సీ, అందరూ చూస్తారు, ప్రజలు మొత్తం చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని వదిలిపెట్టరు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఆయన ఇన్ని రోజులు కూడా ఓపిక పట్టుకొని ఉండింది కూడా అందుకే. One by one, one by one మొన్న లడ్డు ఇష్యూ క్లియర్ చేశాడు. ఇప్పుడు లడ్డు బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అంతకుముందు 5 ఏళ్ళు వరస్ట్గా ఉండే లడ్డు.
హ్మ్.
మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఎందుకు అంటే ఆయన ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించారు అనుకో. ఆయన
రోజా గారు అనడం కూడా అయింది కదండీ. నేనెప్పుడు కూడా ఇక్కడికి వస్తానే ఉన్నాను, తిరుపతి రెగ్యులర్‌గా వస్తాను నేను.
ఎందుకు పోయింది ఆవిడ తిరుపతికి?
ఎప్పుడు కూడా ఇట్లాంటి స్కామ్ జరగలే.
నాకు రోజా గారు అంటే మా నెల్లూరు స్లాంగ్ వచ్చేస్తుంది. దేనికి పోయింది? ఒక 50 మందిని ఒక 100 మంది వాళ్ళ దగ్గర టికెట్లు, ఇదే కళ్యాణం టికెట్లు డబ్బులు తీసేసుకొని వాళ్ళందరూ చూపించి రావడానికి పోయింది. డబ్బులు దుడ్లు కోసమే కదా పోయిండేదా.
హుహు.
ఏం చేసింది అక్కడ?
హ్మ్.
లడ్డు ఎట్లా ఉంది, ఎంత మాత్రం చేస్తున్నారు, ఎప్పుడన్నా పర్యవేక్షణ చేసింది ఆవిడ? అసలు అడగడం జరిగిందా?
హ్మ్.
లేదు. మన చేతికి దుడ్లు వచ్చినాయా, తీసుకున్నామా, నెక్స్ట్ సుప్రభాత సేవకో లేకపోతే వాటికి ఇంకెన్ని టికెట్లు ఉన్నాయి, ఇదే చూసుకోవడం సరిపోయినాయి, ఇదే లక్షలు సంపాదించుకోవడం సరిపోయినాయి. దేవుడి గురించి ఆడ పట్టించుకునింది?
ఆహా!
మనుషులు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడండి. కరెక్ట్గా ఏదో ఒక రోజు కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రోజు మొత్తం బయటకు తీస్తాడు. వెంకటేశ్వర స్వామి ఏమి అక్కడ ఏమి ఆయన విగ్రహం కాదు, సాక్షాత్తు మనిషి ఆయన ఉండేది. మొత్తం ఆయన వీళ్ళు ఏం చేసేది మొత్తం చూస్తా ఉన్నాడు, ఏదో ఒక రోజు రిటర్న్ ఇచ్చేస్తాడు.
అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అనేది కక్షపూర్వకంగానే వైఎస్ఆర్‌సీపీని టార్గెట్ చేస్తుందని చెప్పని అనుకోవచ్చా?
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. అసలు దాంట్లో ఎంత మాత్రం నిజం లేదు.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.